గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు మనము శ్రీనగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ గణేష్ ఉత్సవ కమిటీలో ఇక్కడ ఆధ్వర్యంలో మేము వచ్చాము. చక్కగా మన వినాయకుడు మట్టి విగ్రహంతో చక్కగా అలంకరణ అనేది జరిగింది. ఈ రోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రతి ప్రతి మన విలేజ్లలో, గ్రామాల్లో, రాష్ట్రాల్లో, ఎందుకంటే చక్కగా మన మట్టి విగ్రహంతో స్టార్ట్ చేసినామండి. ఈ రోజు మనం ఇక్కడికి వచ్చినాం కాబట్టి మన ఇక్కడ సార్ వాళ్ళు, ఈ కమిటీ వాళ్ళు చక్కగా మంచి అన్నదానాలను, పిల్లలు డాన్స్ ప్రోగ్రామ్స్ అనేది జరుగుతుంది. సార్, మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి మనం ఇక్కడ స్టార్ట్
ఇది హన్మకొండ శ్రీనగర్ కాలనీ 54 డివిజన్ యందు ఇది గత 26 ఇయర్స్ నుండి ఈ యొక్క గణపతి వరసిద్ధి గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నవి. క్రమక్రమంగా ఇంతింత ఇంత ఎదుగుదలకు వచ్చింది. ప్రతి సంవత్సరం మేము చిన్నపిల్లల కార్యక్రమాలు మరియు మహిళామణుల యొక్క ప్రోగ్రామ్స్, ఇతరత్ర ఎన్నో హోమము, కుంకుమ పూజలు లాంటి నిత్యము ఇటువంటి పూజలు మేము చేస్తూనే అది ప్రతి ఇయర్ ఇయర్ పెరుగుతున్నది. మాకు ఈ రోజున విశ్వ హిందూ పరిషత్తు ద్వారా కూడా మేము ఈ రోజున ప్రైజ్ తీసుకోవడం జరిగినది. ఇది ఇదే విధానంగా ప్రతి సంవత్సరం మేము అంచెలంచెలు ఎదగడానికి చాలా కృషి చేస్తున్నాము. ఇక్కడ మా శ్రీనగర్ కాలనీ వెల్ఫేర్ తరపున మేము చాలా సమిష్టిగా కృషి చేస్తూ ఇది ప్రతి సంవత్సరం కూడా మాకు ఇంకా ఈ రోజున సెకండ్ ప్రైజ్ తీసుకోవడం జరిగినది. ఈ వచ్చే సంవత్సరం కూడా ఫస్ట్ ప్రైజ్ వచ్చడానికి కూడా చాలా మా మహిళామణులు మేమందరం కలిసి దీన్ని ఒక రకంగా ఒక కృషి చేయాలని మేము అనుకుంటున్నాము. అది ఈ వినాయకుని, ఈ గణపతి యొక్క ఆశీస్సులు కూడా ఉంటాయని మేము భావించుతున్నాము.
Okay, thank you sir. ఎందుకంటే ప్రతి ఒక్క మహిళలు అనేది ఏంటంటే 9 రోజులు నవరాత్రుల సందర్భంగా చక్కగా వీడికి మంగళహారతితో వచ్చి పూజలు పునస్కారాలు చేసుకొని వేల సంఖ్యలో భక్తులు ప్రతి ప్రతి వినాయకు మండపంలో వచ్చి చక్కగా కూర్చొని మంచిగా 2 గంటలు అయ్యగారితో పూజలు చేసుకొని అందరూ ఆయు ఆరోగ్యాలతో ఉంటే మనం సుత మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు పాటించాలని మన భారతీయ సంస్కృతి ప్రకారము ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. My name is Bhaskar, Yoga master, Public Garden. Thank you.
Thanks, thanks.
జై గణపతి.